Sir, క్రోధినామ సంవత్సరంలో మా వ్యూయర్స్ కోసం ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతోంది, ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది మీ మాటల్లో చెప్పండి సార్.
రాశి ఫలాలు కాదమ్మా, అంటే జనరల్గా ఏంటంటే నా అభిప్రాయం ప్రకారం, అంటే ఓకే ఎవరి అభిప్రాయం ఎలా ఉన్నా కానీ నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే రాశి ఫలాలు అనేవి జనరలైజ్ చేసి చెప్పడం, ఓకే లగ్న ఫలితాన్ని చెప్పడం అనేది కొంతవరకు ఓకే. ఇప్పుడు కూడా వ్యక్తిగత జాతకం పరిశీలించి చెప్పడమే ప్రిడిక్షన్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి. ఓకే, బట్ జనరలైజ్ చేసి చెప్పేటప్పుడు మనం రాశి ఫలాల కన్నా కూడా లగ్న ఫలాలు, లగ్న ఫలం చెప్పడం అనేది కొంతవరకు యాక్యురేట్గా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు.
ఓకే
ఓకే, ఇది నా అభిప్రాయం కాబట్టి నేను లగ్న ఫలాలు మీకు ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చెప్తా.
ఓకే సార్, క్రోధినామ సంవత్సరంలో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉగాది వృషభ లగ్నం వాళ్ళకి ఎలా ఉండబోతోంది సార్?
వృషభ లగ్నం Kiran TV Bhakthi ప్రేక్షకులకి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. వృషభ లగ్న జాతకులకి మనకి ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుందని ఒకసారి చూద్దాం. విద్య, ఉన్నత విద్య చాలా అద్భుతంగా వృషభ లగ్నం వాళ్ళకి ఉండే ఛాన్సెస్ ఈ సంవత్సరం ఉన్నాయి. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మంచి ర్యాంకులు సాధించే స్థితికి వీళ్ళకి ఈ జాతకులకి ఉంది. ఉద్యోగము, వ్యాపారం బాగా కష్టపడితే ఫలితం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వివాహం అంటే ఎప్పటి నుంచో వివాహానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా యోగకారకంగా ఉంది. బట్ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓకే, అంటే పర్సనల్ చార్ట్ చూస్తే కానీ ఇంకా ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ తెలుసుకోవటం.
క్లియర్గా తెలియదు.
సంతాన విషయం కూడా, అంటే ఎప్పటి నుంచో మాకు సంతాన భాగ్యం లేదనుకునే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా వృషభ లగ్న జాతకులకి సంతానం కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఆదాయం చాలా అద్భుతంగా ఉంది. బట్ అక్రమార్జన, ఓకే అంటే లంచాలు తీసుకోవడం వల్ల కానీ, ఓకే అంటే మోసపూరితమైన సంపాదన చేసే ఛాన్సెస్ కనబడుతున్నాయి క్లియర్గా.
ఓకే
విదేశీ ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు వివాహం వలన వీళ్ళకి వృషభ లగ్నానికి ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఓకే
అంటే ఒక అమ్మాయి వృషభ లగ్న జాతకురాలు విదేశీయుని పెళ్లి చేసుకోవడం, అంటే ఒక ఎన్ఆర్ఐని పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళటం అని చెప్పుకోవచ్చు. లేదా ఇక్కడ ఉన్న అబ్బాయి అక్కడ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకొని అక్కడికి వెళ్ళడం కూడా చెప్పుకోవచ్చు. ఓకే,
ఓకే ఎవరైతే విద్యార్థులు ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి సార్ చదువుల గురించి?
యా విద్యార్థులకి విదేశీ యోగం లేదు. ఓకే, వివాహ స్థానాన్ని పర్టికులర్గా అందుకే చెప్పా మీకు ప్రతి లగ్నంలో కూడా విదేశీ ప్రయాణం ఏ విధంగా ఉందో కూడా ఛాన్స్ చెప్తా.
లేదు, అదే వివాహం.
ఓకే, అదృష్టం ఈ సంవత్సరం వాళ్ళకి ఐశ్వర్యం కూడా చాలా చాలా అద్భుతంగా కలిసేదే ఉంది.
ఓకే ఓకే
పదవి ఆశించే వాళ్ళు మాత్రం చాలా బాగా శ్రమించాలి. ఓకే, పొలిటికల్గా పొలిటికల్గా ఎటువంటి పదవులు కానీ ఎటువంటి మా పొలిటికల్గా ఎదగాలనుకునే వాళ్ళు చాలా ఎక్కువ కష్టపడాలి, కష్టపడితే కానీ ఫలితం రాదు.
పొలిటికల్గా ప్రయత్నించేవాళ్ళు. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు సార్?
ఉద్యోగం చాలా అద్భుతంగా ఉంది, ఉద్యోగం వ్యాపారం దాంట్లో కూడా కష్టం ఎక్కువే ఉంది.
ఓకే,
ఓకే, కష్టం ఎక్కువ పడితే కానీ లేదు. ఇక్కడ మనకి మనకి ఒక్కొక్క లగ్నానికి రిజల్ట్ అంటే ఎఫర్ట్ తక్కువ, రిజల్ట్ ఎక్కువ అట్లా ఉంటాయి. కొన్ని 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 ప్లేసెస్లో కొన్ని కొన్నిట్లో ఏంటంటే ఎఫర్ట్ ఎక్కువ పెడితే కానీ రిజల్ట్ వచ్చింది, కొన్ని కొన్ని వాటిల్లో నువ్వు ఎంత ఎఫర్ట్ పెట్టినా రిజల్ట్ రాదు.
రాదు. Okay,
అట్లా మన ఒక్కొక్క ఆస్పెక్ట్కి ఒక్కొక్క డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి ఈ వృషభ లగ్న జాతకులకి లైఫ్ స్టోన్ వచ్చి డైమండ్, ఆరు ముఖాల రుద్రాక్ష ఇది ధరించడం అనేది కూడా, అంటే డైమండ్ ధరించడము, ఆరు ముఖాల రుద్రాక్ష ధరించడము, ఇది వీళ్ళకి ఒక అద్భుతమైన పరిహారంగా చెప్పుకోవచ్చు.
డైమండ్. ఓకే ఓకే. సో డైమండ్ అంటే మరి ఎన్ని క్యారెట్స్ పెట్టుకోవాలి అనేది కన్ఫ్యూజన్ ఉంటుంది సార్. అది సెన్స్
సెంట్స్ సెంట్స్లో అమ్మ, సెంట్స్లో ఒక ఫోర్ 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 సెంట్స్ అట్లా పెట్టుకొని సరిపోతుంది.
ఎవరైనా కామన్గా ఫోర్ సెంట్స్లో పెట్టుకోవచ్చు.
ఎస్,
Right sir.
అంటే మన యొక్క బాడీ వెయిట్ని బట్టి డిసైడ్ చేయడం అనేది కరెక్ట్. బట్ యాక్చువల్గా అయితే మనకి అంటే ఎక్కువ మందికి ఏంటంటే ఒరిజినల్ డైమండ్ కొనే స్థితి ఉండదు. వాళ్ళకి ఏంటంటే సీజెడ్ పెట్టుకున్నా కూడా మంచిదే, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. సీజెడ్ పెట్టుకున్నా కూడా దాంట్లో మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఉన్నత స్థితికి వెళ్ళిన తర్వాత మీరు ఒరిజినల్ డైమండ్ అప్పుడైనా పెట్టుకోవచ్చు. ఓకే, first నేను చెప్పేది ఏంటంటే వృషభ లగ్న జాతకులు వాళ్ళకి ఆరు ముఖాల రుద్రాక్ష ధరించండి.
Right
డైమండ్ డైమండ్ కొనలేని వాళ్ళు సీజెడ్ అయినా సరే కంపల్సరీగా పెట్టుకోండి.
right sir, thank you sir.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.